ప్రస్తుత కాలంలో ఇంటి స్థలంలో ఏవైనా చెట్లు అడ్డుగా ఉంటే ఇంటిని నిర్మించే సమయంలో చెట్లను సైతం తొలగిస్తున్న దృశ్యాలను చూస్తున్నాం. అయితే అనంతపురం జిల్లాలో చెట్లను కూడా తమ కన్న బిడ్డల్లా చూసుకుంటూ తమ ఇంటిలో చోటు కల్పిస్తూ చెట్లను సైతం పెంచుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అవి ఎక్కడనుకుంటున్నారా? అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో దాదాపు 10 ప్రాంతాలలో దాదాపు 50 ఏళ్ల నుంచి 70 ఏళ్ళు వయసు గల మహావృక్షాలను సైతం తన ఇంటి ముందు, ఇంటి లోపల సైతం నిర్మించుకొని పెంచుకుంటున్న దృశ్యాలను మనం చూడవచ్చు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఉన్నాం. ఆ మహావృక్షాల కథపై వేటు న్యూస్లో స్పెషల్ స్టోరీ.
నమస్తే, నా పేరు నాగలక్ష్మీబాయి. మేము మాది తాడిపత్రి పాండురంగ స్వామి గుడి వీధిలో మేము ఉంటున్నాము. ఇక్కడ మా తరతరాలుగా ఒక 4 తరాల నుండి ఈడే ఉన్నాము. ఇక్కడ మాకు వేప చెట్టు ఉంది. ఈ వేప చెట్టు ఒక 100 సంవత్సరాలుగా, సుమారు ఒక 100 సంవత్సరాల నుండి ఇక్కడే ఉంది. మేము ఎన్నో కట్టడాలు చేశారు, కానీ ఆ చెట్టును మాత్రము కొట్టాలని అనిపించలేదు. ఎందుకంటే దానివల్ల మాకు మంచి వాతావరణము, మంచి ఆరోగ్యము, ఆక్సిజన్ బాగా అందుతుందని మా అభిప్రాయం. కాబట్టి మేము దాన్ని కొట్టకుండా అట్లే దానికి ఒక ప్లేస్ వదిలేసి ఇంటి నిర్మాణాలు చేసుకున్నాం. కానీ దాన్ని కొట్టాలని మాత్రం అనిపించలేదు. మా ఊరి చైర్మన్ చేసి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇంటింటికి ఒక చెట్టు ఉండాలనేసి మాకు చెప్పడంతో మేము ఇంకా చెట్లను నాటించాము. కానీ అక్కడక్కడ పోయి ఎక్కడ కూడా మేము చెట్లను తీసివేయాలా, నరకాలా అనేసి ఆలోచించలేదు. దీనివల్ల మాకు మంచి ఆరోగ్యము, నీరు, చెట్లు ఎక్కువగా ఉన్నందువల్ల మంచి వానలు వస్తాయి, నీడ వస్తుంది, ఎండ శాతం కూడా తగ్గుతుందని మేము భావిస్తూ ఈ చెట్టును కొట్టాలని తలుచుకోలేదు.
నా పేరు హరిచందన్, మాది తాడిపత్రి. తాడిపత్రిలో జనరల్గా ఇండ్లు కట్టాలంటే ఎవరైనా ఇంట్లో మధ్యలో చెట్టు ఉందంటే ఖచ్చితంగా కొట్టేస్తారు. కానీ తాడిపత్రిలో 9-10 ప్రాంతాలలో ఆ చెట్టుకి దాని స్పేస్ దానికి ఇచ్చి అలా కట్టేశారు. జనరల్గా మన ఎమ్మెల్యే సార్ కూడా చెప్తుంటారు చెట్లను కొట్టొద్దండి అని. ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్తో చెట్లను కొట్టేయకుండా అట్లే దానికి ఉన్న దాని స్పేస్ దానికి ఇచ్చి అట్లే పెంచుతున్నారు, అట్లే చెట్లు పెంచుతున్నారు, అట్లే ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా, దానికి డిస్టర్బెన్స్ లేకుండా. మా సందులో ఉండే చెట్టు వచ్చేసి 3-4 జనరేషన్స్ నుంచి అట్లే ఉంది, దాదాపు 50 ఇయర్స్ నుంచి అట్లే ఉంది చెట్టు అది నేను చూసినంత వరకు.
ఫస్ట్ బాగానే లేదు, ఈ మధ్య లేచినాయి పైకి.